కలిగి ఉన్నారు అనేసి పరీక్షిస్తూ ఉంటాడు. అలాగే లూకాసువార్త 21లో మరి పేద విధవరాలు కానుకల గురించి మరి ఆమె ఎలా సమర్పించుకుంది, ఆమె ఎలా దేవునికి తన హృదయం అర్పించుకుని మరి తన సమస్తమును కూడా దేవుడికి మరి ఎలా మరి సమర్పించుకుంది మరి అనేది మనం చదువుకుందాం ప్రియులారా. 21 లూకాసువార్త 21 4వ వచనం. అయితే వారందరూ కూడా మరి కానుకల పెట్టెలో మరి వారు కలిగిన దాని అంతటిని వేశారంట. మరి అందులో మరి తమకు కలిగిన సమృద్ధుల నుండి కానుకలు వేసిరి, కానీ యీమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతా వేసినని వారితో చెప్పాను. ప్రియులారా, మరి వాళ్ళందరూ సమృద్ధిలో చేశారు. ఈమె మరి ఆమె లేమిలో నుండి, అంటే పేదరికంలో నుండి, కష్టంలో నుండి ఆమెకి ఇంకేమీ లేదని మరి జీవనం అంటే ప్రాణంతో ప్రాణం కూడా ఆయనకి దేవునికి మరి సమర్పించుకున్నది అని, అలాంటి సమర్పణ జీవితము కావాలి, అలాంటి యథార్థమైన జీవితం కావాలి అనేది దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. ఆమె ఎంత ధన్యురాలు, ఆమె ఎంత మరి గొప్పది, ఆమె గురించి మరి దేవుడే సాక్ష్యం చెప్తున్నాడంటే ఆమెకి ఎలాంటి బిరుదు వచ్చిందనేది మనము కూడా.